కొన్ని మరణకరమైన ఆపదలు కూడా ప్రభు మహిమ కోసం వస్తాయట. అది లాజరు జీవితంలో కనపడిద్ది మనకి. మన సహోదరుడైన లాజరు నిద్రించెను, మనం మేల్కొలప వెళ్ళుదము రండి అని శిష్యులను అడుగుతాడు. అదే యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో ఉంటుంది. ఈరోజు యోహాను సువార్తలో నుంచి రెండో అధ్యాయంలో ఒకటి, తొమ్మిదో అధ్యాయంలో ఒకటి, పదకొండో అధ్యాయంలో ఒకటి, మూడు చూపించి మీకు చెప్పా. ఈజీ గుర్తుంటుందని చెబుతున్నాను నేను. మూడవది ఏంటి? చనిపోయిన లాజరుని తిరిగి బ్రతికించుట. చూడండి, ఆ యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో యేసు ప్రభు ప్రార్థన చేస్తూ అంటాడు,
నలభై రెండవ వచనం.
చదువు.
అంతటా వారు ఆ రాయి తీసివేసిరి.
ఆ.
యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
ఆ.
నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును.
ఉమ్.
గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలుచున్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితిననెను.
ఉమ్. దేవునికి స్తోత్రం. ఈ మరణం ఎందుకు వచ్చిందట? ఈ మరణం ఎందుకు వచ్చిందట? లాజరు మరణం అది నిజంగా మరణం కోసం కాదు, దేవుని మహిమ నిమిత్తం వచ్చింది మరణం అంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి, నీవు నన్ను పంపావని వీళ్ళు తెలుసుకోవాలి. చాలా వరకు సూచక్రియల్లో చాలా వరకు ప్రభు చేసినవి ఆయన ఎవరో ప్రజలు గుర్తుపట్టునట్లు దేవుడు కొన్ని కార్యాలు జరిగించాడు. వాటిల్లో మరణాన్ని కూడా దేవుడు వాడుకున్నాడు. అవసరమైతే చనిపోయిన వారిని తిరిగి బ్రతికించి కూడా తన మహిమను కనపరిచే శక్తివంతుడు నజరేయుడగు యేసు. ప్రభునందు ప్రియులారా, ప్రభునందు ప్రియులారా, దేవుడు అందించినటువంటి మాటలను బట్టి మీరు ధైర్యం తెచ్చుకొని దేవుని మహిమార్థమే నిలుస్తారని నేను నమ్ముతాను. అలాగే మీ సొంత తెలివి, సొంత జ్ఞానం, సొంత శక్తి మీద ఆధారపడకుండా దేవుని మీద, దేవుని జ్ఞానం మీద, దేవుని శక్తి మీద మీరు ఆధారపడతారని నమ్ముతాను. ఇంతవరకు మీలో పేరుకుపోయి ఉన్న అహం ఏదన్నా ఉంటే అది నీలో ఉంది అనడానికి ఎవడైనా నిన్ను అవమానపరిస్తే తట్టుకోలేవు. నువ్వు తట్టుకోలేకపోతున్నావు అంటే లోపల సరుకు ఉందని అర్థం. ఏం సరుకు? అంత మాట పడలేకపోతున్నావు అంటే అహం ఇంకా బతికే ఉందని అర్థం. అది విరిగిపోయిందనుకో, ఎవడు ఏ మాట అన్నా ప్రభుకి వెళ్ళి చూస్తాం, నీకే స్తోత్రం ప్రభు అని దావీదులాగా గుర్తు చేసుకో. అలా విరిగిపో, దేవుని ముందు నిన్ను నువ్వు సరిదిద్దుకో. దేవుడు ఒక నూతన అధ్యాయాన్ని తప్పకుండా నీ జీవితంలో ప్రారంభిస్తాడు. అది జరిగిన నాడు అది జరిగిన నాడు నిన్ను చూసి బాధపడ్డారు చూడు, అయ్యో పాపమని, వాళ్ళు దేవుణ్ణి నమ్ముకుంటారు. నీ స్థితిని చూసి ఎగతాళిగా నవ్వారు చూడు, వాళ్ళు సిగ్గుతో తల దించుకుంటారు. జరిగిద్ది. ఇది ఎలా జరిగిద్ది, నాకేం దారి కనపట్టలేదని నువ్వు అనుకోవద్దు. దారి నీకు కనపడట్ల, దేవునికి అన్ని దారులు ఉన్నాయి. పరిస్థితి నీకు అర్థం కాదు, కానీ దేవునికి అన్నీ తెలుసు. నువ్వు ఏదేదో ఏదేదో ఒక పెద్ద మహా అద్భుతం జరిగి గొలియాతు కూలిపోవాలని నువ్వు అనుకుంటావు. దేవుడు అంటాడు చిన్న రాయి చాలు అంటాడు. దేవునికి స్తోత్రం. నీ ముందున్నటువంటి గొలియాతు లాంటి పెద్ద సమస్యల్ని కూలగొట్టడానికి ఏవో పెద్ద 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 ప్లాన్లు వేసుకొని ఉంటావు. అవన్నీ బుస్సే. చిన్న రాయి చాలు గొలియాతు బోర్ల పట్టడానికి. చిన్న కార్యాలు చేసి నీ పెద్ద సమస్యలు తీసేస్తాడు నా దేవుడు. చిన్న చిన్న కార్యాలు చేసి నీ పెద్ద పెద్ద మొండి సమస్యలు తీసేస్తాడయా నా దేవుడు. నాకు తెలుసు ఆ సంగతి, అనుభవించాను నేను. కాబట్టి దేవుని వైపు చూసి ధైర్యం తెచ్చుకోండి, ఆయనకెళ్ళే చూడండి, దీనిలో ఆయన మీదే ఆధారపడండి. ఆయన బలమైన చేయి నిన్ను లేవనెత్తనీయండి. కృప మనకు తోడై ఉండునుగాక. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
పలుగాకి లోకం నిందించిన, ఏకాకివై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన, ఏకాకివై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహువు నిన్ను వీడునా.
యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉందిలే దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన ఆయనే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఎందుకు ఉందిలే దీవెనా, ఎందుక వేదన. పాడదాం.
పొందిన యాతన దేవుడి మరచునా,
యాతన ఉందిలే దీవెనా,
ఎందుక వేదన?
పొందిన యాతన దేవుడి మరచునా. ఉందిలే దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడి మరచునా.